ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని 54వ శ్లోకం గురించి అయితే మనము విందాం. శివానందలహరి 54వ శ్లోకము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పార్వతీ పరమేశ్వరులను మయూరి మయూరములుగా నిరూపించి శంకర్లు ప్రార్థించారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాం. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానక ద్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతిః వృష్టిర్మయూరీ శివా. భక్తానాం పరితోష బాష్పవితతిః వృష్టిర్మయూరీ శివా. యస్మిన్నుజ్జ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. ఇది శ్లోకం అన్నమాట. అయితే ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాం. సంధ్య ఘర్మదినాత్యయ హరికరాఘాత ప్రభూతాన కద్వనః వారిద గర్జితం దివిషధం దృష్టిచ్చట చంచల భక్తానం పరితోష బాష్ప వితతిః వృష్టిః మయూరి శివ యస్మిన్ ఉజ్జల తాండవం విజయతే తం నీలకంఠం భజే. ఇక టీకా గురించి అయితే మనం విందాం. సంధ్య సాయం సంధ్యాకాలము, ఘర్మదినాత్యయ ఘర్మదిన గ్రీష్మకాలము యొక్క అత్యయ అంతము వర్షారంభకాలముగను, హరికరాఘాత ప్రభూతానక హరి విష్ణుమూర్తి యొక్క కర హస్తముల చేతనైన ఆగత వాయుంపు చేత ప్రభూత పుట్టిన ఆనక మద్దెల యొక్క ద్వానహ ధ్వని వారిద గర్జితం ఉరుముగాను దివిషదం దేవతల యొక్క దృష్టిచ్చట చూపుల పరంపర చంచల మెరుపుగను భక్తానం భక్తుల యొక్క పరితోష బాష్ప వితతి పరితోష సంతోషము వల్ల కలిగిన బాష్ప ఆనంద బాష్పముల యొక్క వితతి సమూహము ఆనంద అశ్రుధార వృష్టి వర్షముగాను శివ పార్వతి మయూరి ఆడు నెమలిగాను యస్మిన్ ఏ నీలకంఠుడు అనే నెమలియందు ఉజ్వల ప్రకాశమానమైన తాండవం తాండవ నృత్యము విజయతే సర్వోత్కృష్టముగా ఉన్నదో తం ఆ నీలకంఠం నీలకంఠుడైన శివుని భజే భజింతును సేవిస్తాను అని టీకాలో అర్థం అనమాట. గమనిక, మన ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే నెమలి వర్షాకాలం ప్రారంభం కాగానే ఆడు నెమలితో కలిసి నృత్యం చేస్తుంది. శివుడు సంధ్యాకాలంలో పార్వతితో కలిసి నాట్యం చేస్తాడు. ఇది మనము తెలుసుకోవాలి. తాత్పర్యం ఏంటంటే మహేశ్వర, సంధ్యాకాలమే వర్షారంభ సమయం. విష్ణువు సంతోషంతో వాయించే మద్దెల నాదమే ఉరుములు. దేవతలందరూ ఆనందంతో ఆశ్చర్యంతో అటు ఇటు త్రిప్పుకుంటూ చూసే చూపులే మెరుపులు. భక్తులు ఆనందంతో వెలువరించే బాష్పాంబువులే వర్షం. అమ్మవారు మయూరి. ఈ పరిస్థితుల్లో ఆనందతాండవం చేసే నెమలి వంటి శివుని భజిస్తాను అని. ఇక్కడ వర్షాకాల ప్రారంభంలో ఉరుములతో మెరుపులతో వర్షం కురుస్తూ ఉండగా ఆడు నెమలు చూస్తూ మగ నెమలు నృత్యం చేస్తున్నట్లు సంధ్యాకాలంలో విష్ణుమూర్తి మధ్యలో వాయిస్తుండగా ఆకాశంలో ఉన్న దేవతలు సంబరంతో చూస్తుండగా భక్తులు ఆనంద బాష్పాలను రాలుస్తూ ఉండగా పార్వతీదేవిని చూస్తూ శివుడు తాండవ నృత్యం చేస్తూ ఉంటాడు. అంటే ఈశ్వరుని ప్రదోషకాలంలో మనము ధ్యానించాలని శంకరుల అభిప్రాయంగా మనం గమనించుకోవాలి. ఇక్కడ స్కాంద పురాణంలోని ఒక శ్లోకం అయితే ఉంది, ప్రదోషకాలం శివారాధన చేయాలని చెప్పారనమాట. అదేంటంటే కైలాస శైల భవనే త్రిజగజ్జనిత్రిం గౌరీ నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతు మభివాంఛతి శూలపాణిః దేవాః ప్రదోష సమయేను భజంతి సర్వే వాగ్దేవి ధృత పల్లకీ శతమఖో వేణుం దదత్పద్మజః తానుల్లిద్రకరో రమా భగవతి గేయ ప్రయోగాన్విత విష్ణుసాద్ర మృదంగ వాదన పటుద్వేవ సమంతతాస్థితాః సేవంతే తమను ప్రదోష సమయే దేవం మృడానీపతిం. ఈ శ్లోకాలకి అర్థం ఏంటంటే కైలాస పర్వత భవనంలో ముల్లోకాలకు తల్లి అయిన పార్వతిని సువర్ణపీఠంలో ఉంచి ఈశ్వరుడు నాట్యం చేయాలని కోరుకుంటాడు. ప్రదోషకాలంలో దేవతలంతా ఈశ్వరుని సేవిస్తారు. శివుడు నృత్యం చేసే సమయంలో సరస్వతీదేవి వీణను వాయిస్తుంది. ఇంద్రుడు వేణునాదం చేస్తాడు. బ్రహ్మ తాళం వాయిస్తాడు. లక్ష్మీదేవి పాట పాడుతుంది. విష్ణుమూర్తి మద్దెలలు వాయిస్తాడు. దేవతలంతా చుట్టూ నిలిచి ఆ ప్రదోష సమయంలో పార్వతీపతి అయిన ఈశ్వర దేవుని సేవిస్తూ ఉంటాడు. స్కాంద పురాణంలోని ఈ శ్లోకాలను బట్టి ఈశ్వరుని ప్రదోషకాలం సర్వదేవతలను పూజిస్తారని తెలుస్తుంది. మనం కూడా సంధ్యా సమయంలో ఈశ్వర స్తోత్రం చేయాలని శంకర్లు ఈ శ్లోకం ద్వారా సూచించారనమాట. అయితే ఇక్కడ మనము సాయం సంధ్యల్లో ప్రదోష సమయంలో వెళ్ళి మనము శివాలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే అమ్మవారు శివునితో చెప్తారనమాట, భక్తుడు వచ్చాడు, ఆయనకు ఆ భక్తుని యొక్క కోరిక తీర్చండి స్వామి అని మన వైపున అమ్మవారు స్వామికి చెప్తారనమాట. ఇక మనం ప్రతి పాదానికి కూడా అర్థమైతే మనం విందాం. సంధ్యా ఘర్మది నాత్యయ. సంధ్య అంటే సాయం సంధ్యాకాలము అనగా ప్రదోషకాలము అనగా పగటికి రాత్రికి మధ్యకాలం. ఘర్మదినాత్యయ, ఘర్మదిన ప్లస్ అత్యయ, ఘర్మదినము అంటే గ్రీష్మ ఋతువులోని రోజులు, అత్యయ అంటే అంతము అనగా చివర, గ్రీష్మస్తు కాలం వెళ్ళి వర్షాకాలం ప్రారంభమయ్యే సమయం అన్నమాట. నెమలి వర్షాకాలం ప్రారంభంలో మేఘాలను చూసి సంతోషంతో నాట్యం చేస్తుంది. నెమలి వర్షారంభ కాలంలో నాట్యం ప్రారంభించినట్లు ఈశ్వరుని నెమలి సంధ్యాకాలం ప్రారంభం కాగానే నాట్యము ప్రారంభిస్తాడు. హరిగరాఘాత ప్రభూతాన కద్వానం వారిద గర్జితం. హరిగరాఘాత ప్రభూతాన కద్వానం వారిద గర్జితం. వారిద గర్జితం అంటే మేఘ గర్జన, మేఘాల గర్జాధ్వని విని నెమలి పురివిప్పి నాట్యం ప్రారంభిస్తుంది. హరిగర ప్లస్ ఆఘాతము అంటే విష్ణువు చేతి దెబ్బ, ఆనకధ్వానః అంటే మధ్యల ధ్వని. విష్ణువు చేతి దెబ్బలతో ప్రభూత అనగా పుట్టిన, ఆనకధ్వానః మధ్యల ధ్వనిని. ఈశ్వరుడు నృత్యం చేసే సమయంలో విష్ణువు చేతితో మధ్యలో వాయిస్తాడు. అప్పుడు పుట్టిన ఆ మధ్యల ధ్వని ఈశ్వరుడనే నెమలికి మేఘ గర్జన వంటిది. మేఘ గర్జన విని నెమలి ఆనందంతో నృత్యము ప్రారంభించినట్లు విష్ణువు మధ్యల ధ్వని విని శివుడనే నెమలి నృత్యము చేస్తుంది. తర్వాత దివిషదాం దృష్టి ఛటా చంచల. దివిషదాం అంటే దేవతల యొక్క దృష్టి ప్లస్ ఛట అంటే చూపుల పరంపర, చంచల అంటే మెరుపు వలె శివునికి నృత్యానికి ప్రోత్సాహం కల్పిస్తుంది. నెమలి మేఘాల్లోని మెరుపులను చూసి ఆనందంతో నృత్యం చేస్తుంది. ఈశ్వరుని తాండవ సమయంలో దేవతలు గుంపులుగా చేరి ఆ నృత్యాన్ని తిలకిస్తారు. వారు అటు ఇటు చూసి చూపుల వరుస మెరుపుల్లా ఉంటుంది. నెమలి మెరుపులను చూసి నృత్యం ప్రారంభించినట్లు నెమలి వంటి శివుడు దేవతలు ఆనందంతో తిలకిస్తుండగా నృత్యం చేస్తాడు. తర్వాత భక్తానం పరితోష బాష్ప వితతి వృష్టి. భక్తానం అంటే శివభక్తుల యొక్క బాష్ప వితతి అంటే అసుర పరంపర, ఆ అశ్రువులు పరితోష అంటే ఆనందం వల్ల వస్తున్నాయట. ఈశ్వరుని నృత్యం చేస్తున్న భక్తులు చూస్తున్న భక్తులు ఆనంద బాష్పాలను విడుస్తూ ఉన్నారు. అంటే వారికి సంతోషంతో కన్నుల వెంట నీళ్లు వస్తున్నాయన్నమాట.
ఆ కన్నీళ్లు వృష్టి అనగా వర్షం వలె ఉన్నాయన్నమాట. నెమలి వర్షాన్ని చూసి ఆనందంతో నృత్యం చేస్తుంది. ఈశ్వరుడిని నెమలి భక్తులు విడిచే ఆనంద బాష్పాలను వర్షంగా భావించి నృత్యం చేస్తుంది అన్నమాట. తర్వాతది మయూరి శివ. శివ అనగా పార్వతీదేవి. పార్వతీదేవిని చూసి శివుడు పరవశించి నృత్యం చేస్తాడు. శ్యామం శైల సముద్భావం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా అని వెనుకటి శ్లోకంలో మేఘకాంతి వంటి కాంతి కలిగిన పార్వతిని చూసి శివుడు తాండవం చేస్తాడని చెప్పాడు. మయూరి అంటే ఆడు నెమలి. ఆడు నెమలిని చూసి మొగ నెమలి పురి విప్పి నృత్యం చేస్తుంది. ఆడు నెమలిని చూసి మొగ నెమలి నృత్యం చేసే విధంగా పార్వతిని చూసి శివమయూరం నృత్యం చేస్తుందన్నమాట. తర్వాతది యస్మిన్ ఉజ్జల తాండవం విజయతే తం నీలకంఠం భజే. యస్మిన్ అనగా ఏ శివుని యందు, ఉజ్జల తాండవం అనగా ప్రకాశిస్తున్న నృత్యం, విజయతే అనగా సర్వోత్కృష్టగా ఉందో అంటే శివుడు తాండవం నృత్యం చేస్తాడని భావం. తమ్ అనగా ఆ విధంగా నృత్యం చేసే, నీలకంఠం అనగా ఈశ్వరుడని నెమలిని భజే అనగా సేవిస్తానని భావం. నీలకంఠం అంటే నెమలి అని శివుడు అని రెండు అర్థాలు. సంధ్యాకాలం వర్షారంభకాలంగాను, విష్ణు మధ్యలో మ్రోత ఉరుములుగాను, దేవతల చూపులు మెరుపుగాను, భక్తుల ఆనంద బాష్పధార వర్షధారగాను, పార్వతిని ఆడు నెమలిగాను భావించి నృత్యం చేసే నీలకంఠుని సేవిస్తానని భావం. ఈ విధంగా స్వామివారు చెప్పి ఉన్నారనమాట. ఈ విధంగా 54వ శ్లోకం గురించి మనము ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్పి ఉన్నారు, ప్రతి పాదానికి కూడా మనం అర్థాలు అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము 55వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అని కమెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏ అలాల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. హర హర శంకర జయ జయ శంకర. ఓం నమః శివాయ.